రాష్ట్రంలో రెండో అతిపెద్ద ఆలయంగా ఉన్న విజయవాడ ఇంద్రకీలాద్రి దుర్గగుడిలో రాజకీయ దుర్గంధం ఎక్కువైందని వైసీపీ నేత పోతిన మహేష్ ఆరోపించారు. మూడు నెలలుగా ఆలయానికి పర్మనెంట్ ఈవో నియామకం లేదని, ఇన్ఛార్జ్ ఈవోగా ఉన్న రామచంద్రమోహన్ ఒకేసారి మూడు విధులు నిర్వహిస్తున్నారని గుర్తు చేశారు. ఆలయంలో జరిగే కార్యక్రమాలపై, అభివృద్ధి, అక్రమాలపై దృష్టి సారించలేకపోతున్నారన్నారు. తక్షణమే రెగ్యులర్ ఈవోను నియమించాలని ఆయన కోరారు. ఐఏఎస్ సాయి అధికారిని ఈవోగా నియమించాలన్నారు. ఆలయంలో కాంట్రాక్టులు హిందువులకే ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. అన్య మతాలకు చెందిన వారు కాంట్రాక్టులు చేస్తున్నారన్నారు. అలాగే పాలక మండలిలో నేర చరిత్ర ఉన్న వాళ్లకి అవకాశం ఇవ్వకూడదన్నారు. సనాతన ధర్మం గురించి పదే పదే మాట్లాడే పవన్ కళ్యాణ్ కాశీనాయన సత్రం కూల్చివేతపై నోరు విప్పాలన్నారు.
కూడా ఏర్పాటు చేయలేనటువంటి అసమర్థ అధికారులు ఉన్నారన్న విషయాన్ని మాత్రమే ప్రస్తావిస్తాను. దర్గా దగ్గర తినడాన్ని నేనే తప్పుపడతాను. ఇంత పెద్ద వ్యవస్థ, రాష్ట్రంలో అతి పెద్ద దేవాలయంలో రెండోదైనటువంటి దుర్గమ్మ భక్తులకే అల్పాహారాన్ని అందించేటువంటి క్యాంటీన్ కూడా ఈ రోజున ఆలయంలో లేదు. టెండర్లలో లోపాలుంటే టెండర్లు పిలవడం మానేయండి. దుర్గగుడి అధికారులే నిర్వహించండి క్యాంటీను, దుర్గగుడి వాళ్ళని నిర్వహించమనండి క్యాంటీన్. అటువంటి అంశం మీద కూడా దిద్దుబాటు చర్యలు లేకపోతే ఎట్లాగా ఎట్లాగా చెప్పండి. అట్లాగే ఇంజనీరింగ్ విభాగంలో పెద్ద ఎత్తున పనులు జరుగుతూ ఉన్నాయి. వీటిని పర్యవేక్షించేది ఎవరు? కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తా ఉన్నారు కదా. ఒక రెగ్యులర్ ఈవో గారు లేకపోతే శాశ్వత ప్రాతిపదికన జరిగేటువంటి అభివృద్ధి పనులు నాణ్యత ప్రమాణాలను ఎవరు పరిశీలిస్తారు? నాసిరకం పనులు చేసి కోట్ల రూపాయల కాంట్రాక్ట్ లో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని, ఐదారు కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని మరి నివేదిక కూడా బయటకు వచ్చింది. ఇంతవరకు ఎందుకు చర్యలు తీసుకోవాలా? ఎందుకు చర్యలు తీసుకోవాలా? దీని మీద కూటమి ప్రభుత్వంలో అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎవరైనా ఉన్నారా? వాళ్ళ ఒత్తిళ్ళు ఏమైనా ఫలిస్తా ఉన్నాయా? లేకపోతే ఈవో గారికి సమయం లేదా? చెప్పండి. సెక్యూరిటీ మీద కూడా పెద్ద ఎత్తున ఈ మధ్య వార్తలు వచ్చినాయి. సెక్యూరిటీ మీద కూడా మరి సంవత్సరానికి నాలుగు కోట్ల రూపాయల సెక్యూరిటీకి అమ్మవారి ఆలయంలో డబ్బులు చెల్లిస్తా ఉన్నారు. మరి సెక్యూరిటీని ఇంత పెద్ద ఎత్తున, భద్రత మీద ఇంత పెద్ద ఎత్తున వార్తలు వస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ అక్కడ ఉండేటువంటి ఇన్ఛార్జ్ ఈవో గారు కానీ ఎందుకు స్పందించట్లా? భక్తుల డబ్బులే కదా, దీని మీద ఎందుకు మాట్లాడట్లా?
చెప్పండి. అలాగే అన్నదానం కాంట్రాక్ట్ అయిపోయి కూడా మూడు నెలలు అయింది. ఇవాళ కూడా పేపర్లో వచ్చింది, ఆంధ్రజ్యోతి పేపర్లో వాటిలో వచ్చింది, మన ఈనాడులో కూడా వచ్చింది. మేమేం సొంత చెప్పట్లేదు కదా, దిగజారుస్తా ఉన్నారు. ఉద్యోగస్తులు కూడా రాజకీయాలు ఎక్కువ చేస్తా, రాజకీయ పార్టీల పేరు చెప్పుకుంటా అమ్మవారి ఆలయ పవిత్రత దెబ్బతీస్తా ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం, అమ్మవారి ఆలయ ప్రక్షాళన చేపట్టి తీరాలి. దీని మీద చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు దృష్టి సారించాలి, దృష్టి సారించాలి. కొంతమంది ఉద్యోగస్తులు అయితే ఆలయంలో ఉన్నామని కూడా పట్టించుకోకుండా ఇష్టానుసారం భూతు పంచాంగం వాడుతా ఉన్నారంట. మీరు నోరు అదుపులో పెట్టుకోవాలి, మీరు నోరు అదుపులో పెట్టుకోవాలి. ఇది సందర్భం కాదు కాబట్టి మీ పేర్లు చెప్పట్లా నేను. మీరు నోరు అదుపులో పెట్టుకోవాలి. మీరు అమ్మవారి ఆలయంలో పనిచేస్తున్న విషయాన్ని మీరు గుర్తు పెట్టుకొని మంచి భాష ఉపయోగించాలి, మంచి భాష ఉపయోగించాలి. రెగ్యులర్ ఈవో గారు లేకపోవడం వలన అమ్మవారి ఆలయంలో మీరు అందరూ కూడా రెగ్యులర్ ఈవో నియమించలేకపోతున్నారు. సమాధానం. ఇంకా రెండో అంశం, మరి రాబోయే నెల రోజుల్లో పాలక మండళ్ళు కూడా నియామకం చేస్తామని చెప్తా ఉన్నారు. దేవాలయాల పాలక మండళ్ల నియామకంలో నేర చరిత్ర ఉన్నటువంటి వ్యక్తులను కానీ వారి కుటుంబాలకు కానీ అవకాశంలో, మాజీ రౌడీ షీటర్లో, భూ కబ్జాదారులు, ఇట్లాంటి వ్యక్తులకి పాలక మండలిలో అవకాశం కల్పించకూడదు. అదేవిధంగా అమ్మవారి ఆలయంలో కాంట్రాక్ట్లు అన్నీ కూడా హిందువులకే ఇవ్వాలి. చాలా కాంట్రాక్ట్లు అన్యమతస్తులు చేస్తా ఉన్నారు. ఆలయ ప్రతిష్ట దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. హిందూ ధర్మం, సనాతన ధర్మం గురించి మాట్లాడేటువంటి చాలా మంది, నేను ఎవరు ఒక్క వ్యక్తుల గురించి మాట్లాడతాను, చాలా మంది చాలా మంది ఈరోజు చూస్తాను ధర్నాలు చేస్తూ ఉన్నారు, దీక్షలు చేస్తూ ఉన్నారు. ఒక దగ్గరే కాదు కదా, వాళ్ళు కూడా స్వామీజీలు కూడా చేయాల్సింది. అమ్మవారి ఆలయంలో జరుగుతున్నటువంటి అనేక అంశాల మీద కూడా మీరు దృష్టి సారించాలి కదా. అమ్మవారి ఆలయంలో చాలా కాంట్రాక్ట్లు అన్య మతస్థులు చేస్తా ఉన్నారు, కూల్చి పారేశారు. మరి ఆ సత్రాన్ని అటవీ శాఖ నుంచి మినహాయింపు ఇవ్వాలి, ఆ సత్రానికి మరింత అభివృద్ధి జోడించాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వానికి లిఖితపూర్వకంగా కోరారు, అటవీ శాఖ నుంచి మినహాయింపు ఇవ్వాలని. మరి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా మాట్లాడారు, సనాతన ధర్మాన్ని కాపాడుతున్నది జగన్మోహన్ రెడ్డి గారా, లేకపోతే సనాతన ధర్మం ముసుగులో హిందూ దేవాలయాన్ని కూల్చిన పవన్ కళ్యాణ్ గారా అని రాష్ట్ర ప్రజలు ప్రశ్నించాలి. రాష్ట్ర ప్రజలు ప్రశ్నించాలని కూడా ఈ సందర్భంగా నేనైతే తెలియజేస్తాను.